చదవడం మాకు కష్టం అనే భావన చిన్నారుల్లో కనిపించడం సహజమే. అయితే అలాంటి చిన్నారుల్లో చదవడం మాకిష్టం అనే భావన కల్పించేందుకు ప్రభుత్వం ప్రతి ఆదివారం చదవడం మాకిష్టం కార్యక్రమాన్ని అన్ని గ్రంథాలయాల్లో నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లాలోని గ్రంథాలయాల్లో నిర్వహించిన చదవడం మాకిష్టం కార్యక్రమానికి అనూహ స్పందన లభించింది. ఒంగోలులోని జిల్లా శాఖ గ్రంథాలయంలో సుమారు 60 మందికి పైగా చిన్నారులు, గ్రంథాలయ సిబ్బంది సైతం పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడంపై అభినందనలు వ్యక్తమవుతున్నాయి. చదవడం మాకిష్టం కార్యక్రమ అధికారులతో విజయవంతంపై మా special correspondent Sheikh Salam face to face.
Deputy librarian Sampoorna Sri Kalahasti, అదేవిధంగా లైబ్రేరియన్ ఆధ్వర్యంలో ఇక్కడ విజయవంతంగా ప్రతి ఆదివారము చదవడం మాకిష్టం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎందరో విద్యార్థులు అంటే చిన్నారులు ప్రతి ఆదివారం పూట తమ యొక్క సమయాన్ని మొబైల్ ఫోన్లకు, టీవీలకు వెచ్చించకుండా పుస్తక పఠనంతో పాటు కథలు చదవడం, అదేవిధంగా ఇతర సాంస్కృతిక కార్యక్రమాల్లో సైతం పాల్గొంటూ శభాష్ అనిపించుకుంటున్నారు. ప్రస్తుతం ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి గ్రంథ పాలకురాలు కానివ్వండి, అదేవిధంగా గ్రంథాలయ సిబ్బంది కానివ్వండి. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఈ యొక్క కార్యక్రమం ఎలా జరుగుతుంది, దీని విషయం మీద పూర్తిగా మాట్లాడేందుకు మనతో ఇక్కడ డిప్యూటీ ఇన్ఛార్జ్ లైబ్రేరియన్ వచ్చేసి ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడదాం. చెప్పండి మేడం, అసలు ఎలా సాగుతుంది ఇక్కడ ప్రతి ఆదివారం పూట చదవడం మాకిష్టం అనే కార్యక్రమం?
ప్రభుత్వం వాళ్ళు గ్రంథాలయాల్లో ప్రతి ఆదివారం చదవడం మాకు ఇష్టం కార్యక్రమం చేయమని ఆదేశాలు ఇచ్చారు. ఆ ప్రకారంగా ప్రతి ఆదివారం పిల్లల్ని తీసుకొచ్చి చక్కగా వాళ్ళకి చదివించడం, ఇండోర్ గేమ్స్ పెట్టడం, ఇంకా డ్రాయింగ్ అన్నీ కాంపిటీషన్ పెడుతున్నాము. పిల్లలందరూ కూడా ఆసక్తిగా వస్తున్నారు. మాకు మా కమిటీ సభ్యులు కూడా ఈ ప్రోగ్రాంకి సహకరిస్తున్నారు. ఫ్యాకల్టీ అందరూ కూడా ప్రతి వారం నిర్విరామంగా జరుగుతుంది. పిల్లలు ఇంకా తేవడానికి నేను కృషి చేస్తాను. త్వరలో గ్రంథాలయ వారోత్సవాలు వస్తున్నాయి.
అంటే సాధారణంగా ఇప్పుడు పిల్లలు ప్రతి ఆదివారము తమ యొక్క సమయాన్ని మొబైల్ ఫోన్లో వీటికి వెచ్చిస్తూ ఉంటారు. అంటే మీకు పిల్లల నుండి, పిల్లల పేరెంట్స్ నుండి ఎటువంటి సహకారం లభిస్తుంది?
నేను వాళ్ళని phone to phone door step చేశానండి. ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఇన్విటేషన్ ఇచ్చి ఇంటింటికి వెళ్ళి నేను స్కూల్స్కి వెళ్ళి వాళ్ళకి ఈ యొక్క ప్రోగ్రాన్ని అవేర్నెస్ కల్పించాను. టీచర్లు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఇంట్రెస్ట్గా పంపిస్తున్నారు. ఇంకా దీని మీద పెద్ద ఎత్తున కమిటీ సహకారం తీసుకొని నెలకి వారం వారం 100 మంది వచ్చే విధంగా కార్యాచరణ చేస్తున్నాం.
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు సైతము ఈ యొక్క చదవడం మాకిష్టం కార్యక్రమం విజయవంతం సాగించేందుకు తమ వంతు కృషి చేస్తున్నారు. ప్రస్తుతం వారు కూడా మనతో మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. సార్ చెప్పండి, మీ పేరేమిటి?
నా పేరు నాగేశ్వర్ రెడ్డి, ఒంగోలు మధ్య.
సంపూర్ణ మేడం గారు, నేను దాదాపు అక్టోబర్ 10వ తారీఖు నుంచి వస్తున్నా, ప్రతి కార్యక్రమానికి వస్తున్నాను. ప్రతి కార్యక్రమంలో పిల్లలు పెరుగుతూనే ఉన్నారు కానీ తరిగేది లేదు. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా చూపిస్తున్నారు. పాఠాలు చదవటం కానీ, ఒక పద్యాలు చెప్పటం కానీ, మరియు ఆ డ్రాయింగ్ అటాటివి కూడా బాగా నీట్గా వేస్తున్నారు. ఈ రకంగా పిల్లలకి చేస్తే తెలుగు భాష అభివృద్ధి అవుద్ది. తెలుగు భాషను మర్చిపోకుండా చేసేటువంటి కార్యక్రమంలో సంపూర్ణ మేడం గారు చాలా సహకరిస్తూ తెలుగు భాషని అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్నారు.
అంటే సాధారణంగా చిన్నారులు, ఇప్పటి కాలం చిన్నారులు సెల్ ఫోన్లకు పరిమితమవుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థులకు అసలు ఇటువంటి చిన్నారులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? వారి తల్లిదండ్రులకు ఏం చెప్తారు మీరు?
వాళ్ళ తల్లిదండ్రులకి ఏం చెప్తానంటే, తెలుగు భాషను మనం మరవకూడదు. తెలుగు భాషని పిల్లలకి నేర్పించడానికి ఇట్లాంటి సహకారంగా ఇట్లా పనులు చేసేటువంటి సంపూర్ణ మేడం లాంటి వాళ్ళకి బాగా సహకరించి పిల్లల్ని పంపించి తెలుగు భాషను వదలొద్దు, అన్ని భాషలు నేర్చుకోండి అనేది వంటి నా యొక్క సందేశం ఇస్తున్నాను.
ఓకే, అదేవిధంగా ఇక్కడ మరో ఫ్యాకల్టీ సైతం ఉన్నారు. సార్ చెప్పండి, అసలు మీరు ఇక్కడ చిన్నారుల నుంచి ఈ చదవడం మాకిష్టం కార్యక్రమానికి ఎటువంటి స్పందన లభిస్తుంది?
ఈడ మన జిల్లా గ్రంథాలయంలో మన మేడం గారు సంపూర్ణ మేడం గారు ఆధ్వర్యంలో నెలలో 4 ఆదివారాల కార్యక్రమం చదవడం మాకిష్టం ప్రోగ్రాం ఉంటుంది. ఈ ప్రోగ్రాం నిజంగా మేడం గారు ఎంత కష్టపడి ఈయన పిల్లల్ని ప్రోత్సహించడంలో ఆమె ముందంజలో ఉంది. ప్రతి ఆదివారం కూడా పిల్లలకి వాళ్ళని పిలిచి ఫోన్ల ద్వారా తల్లిదండ్రులను ప్రోత్సాహంతో పిలిపించుకొని మళ్ళీ వాళ్ళకి తగిన సదుపాయాలు కల్పిస్తూ వాళ్ళు చదవడం మాకిష్టం తెలుగు మీద ప్రోగ్రాలు నడపడం, లేదా డ్రాయింగ్ కానీ, క్విజ్ కానీ, లేదా ఆటలు ఇండోర్ గేమ్స్ కానీ సంపూర్ణ మేడం గారు సంపూర్ణంగా నిర్వహించడం నిజంగా జిల్లాలో ఒక మచ్చు తునకలాగా నిలబడిపోతుంది.
అదేవిధంగా ఇక్కడ మరికొందరు ఉన్నారు, ఇక్కడ వారితో కూడా ఒకసారి మనం మాట్లాడదాం.
Committee joint secretary.
Sir చెప్పండి సార్, ఇక్కడ ఉన్నటువంటి.
నా పేరు డాక్టర్ మధురశ్రీ, సినీ గేయ రచయిత, సినిమా నటుల్ని. ప్రస్తుతం ఇక్కడ మన మేడం గారి సహకారంతో library committee development committee joint సెక్రటరీగా నన్ను మేడం గారు ఎంకరేజ్ చేశారు. ఆయనకి మేము ముందుగా అభినందన చెప్తున్నాము. స్టేట్లో, ఏపీ స్టేట్లో ఏ లైబ్రరీలో కూడా చేయనటువంటి ఒక పిల్లల్ని ప్రోత్సహిస్తూ, కమిటీని ప్రోత్సహిస్తూ, అభివృద్ధి, లైబ్రరీ అభివృద్ధికి నిత్యం పాటుపడుతూ మేడం గారు ఆమె కృషికి అభినందనలు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరిని కూడా వచ్చిన వాళ్ళని కానీ లైబ్రరీ సిబ్బందిని కానీ సమానంగా చూస్తుంది, సమానంగా ప్రేమిస్తుంది. ఆమె ఎవరిని కూడా తక్కువగా చూడదు. పిల్లలకి పోటీలు పెట్టేసి వాళ్ళకి బిస్కెట్లు కానీ ప్రైజులు కానీ ప్రతి ఇచ్చి ఎంకరేజ్ చేస్తుంది. ఇలాంటి వ్యక్తిని మనం గౌరవించాలి, అభినందించాలని నేను కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు మీరు కూడా రెండు మాటలు మాట్లాడండి. అసలు ఏంటి?
మేడం గారి గ్రంథాలయం మీద మంచి శ్రద్ధతోటి చదువు పిల్లల్ని ప్రతి సండే అని వాళ్ళ సెలవు కూడా ఇవ్వకుండా మళ్ళీ మా గ్రంథాలయకి రావాలని, వచ్చి మా గురించి తెలుసుకోవాలని, ఇష్టపడి చదవాలని మేడం గారు పిల్లల్ని గ్రంథాలయం కాడ ఈ రకంగా ప్రోగ్రాం చేయడం అనేది మన అందరికి సంతోషకరమైన విషయం. స్టాఫ్ కూడా అదే విధంగా అందరి విధంగా పనిచేస్తున్నారు. ఇటువంటి ప్రోగ్రాంలు మరి ఎన్నో చేయాలని సంపూర్ణ మేడం గారిని అభినందిస్తున్నాను.
ప్రస్తుతము ప్రకాశం జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రంథాలయాలలో చదవడం మాకిష్టం కార్యక్రమం విజయవంతంగా సాగుతుంది. ప్రధానంగా ఒంగోలులోని జిల్లా కేంద్ర గ్రంథాలయంలో సైతము ఎందరో చిన్నారులు అంటే ఆదివారం పూట సెలవు దినం అయినప్పటికీ తాము ఆటలాడుకోవచ్చు, అదేవిధంగా కథలు వినవచ్చు. అంటే పిల్లల్లో మానసిక స్థైర్యంతో పాటు ఆత్మవిశ్వాసం పెంపొందించేటటువంటి కథలను వివరిస్తూ ఇక్కడ పిల్లలకు చదవడం మాకిష్టం కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారని మనం చెప్పవచ్చు. అయితే ఈ యొక్క కార్యక్రమం మరింత విజయవంతంగా సాగుతూ అదేవిధంగా రేపు ఈ గ్రంథాలయ వారోత్సవాలు సైతం జయప్రదం కావాలని మనమందరం కోరుకుందాం.